నా పేరు తలారి రామస్వామి. తెలంగాణ రాష్ట్రంలో సిద్దిపేట జిల్లాలో మద్దూరు మండలంలో లద్నూరు గ్రామం మాది. సురక్షా గ్రామిక సంఘంలో వివోఏ పనిచేస్తున్నాను. నవంబర్ 2012 నుంచి పనిచేస్తున్నాను. ఇక్కడ గ్రామైక సంఘాలు మే 2099లో 20 సంఘాలతో ప్రారంభమైనవి. అప్పుడు మాకు బచ్చన్నపేట బ్యాంక్ ఉండే. ఒక్కొక్క మహిళా సభ్యురాలు 30 రూపాయల పొదుపు మాత్రమే కట్టుకునేది. ఏపీజీ బ్యాంక్ వాళ్ళు ప్రతి చిన్న సంఘానికి 50,000 రుణం మాత్రమే ఇచ్చేది. ఇప్పుడు ఒక్కొక్క సభ్యురాలు అంటే తెలంగాణ అంటే జూన్ 2, 2014 నుండి తెలంగాణ రాష్ట్రం ఎప్పుడైతే ఏర్పడ్డదో అప్పుడు మాది వరంగల్ జిల్లా పోయి ఇప్పుడు మాది సిద్దిపేట జిల్లా అయింది. సిద్దిపేట జిల్లాలో మాకు కొత్త బ్రాంచ్ మద్దూరు మండలంలో ఏపీజీ బ్యాంక్ ఏర్పడ్డది. ఏపీజీ బ్యాంకులో మా మొత్తం ఇప్పుడు 80 గ్రామైక సంఘాలు ఉన్నాయి. ఒక్కొక్క గ్రామైక సంఘానికి 25 సంఘాలు ఉంటే సరిపోతుంది. ఇక్కడ 3 గ్రామైక సంఘాలు ఉన్నాయి. ఒక సంఘానికి సురక్ష గ్రామైక సంఘానికి తలా రామస్వామి వివోఏ అంటే నేను, ఒకటి ప్రతిభ గ్రామైక సంఘానికి పుట్టమంజుల, సృజన గ్రామైక సంఘానికి మల్లాపురాజు, ముగ్గురం ఉన్నాం. 80 గ్రామిక సంఘాలు ఏర్పడ్డాయి. కానీ కొంతమంది ఇది ఓల్డేజ్ అంటే 60 సంవత్సరాలు దాటిన వారిని కొంతమంది పేరు తొలగించినాము, కొంతమంది చనిపోయినారు, కొంతమంది ఇతర జిల్లాలకు వలసపోయినారు. 10 సంఘాలు అంటే 80 సంఘాలు నుండి ఇప్పుడు 70 సంఘాలు మాత్రమే పరిమితమైనాయి. అయినా కూడా ఇప్పుడు 3 గ్రామీణ సంఘాలు నడుస్తున్నాయి. అందరూ కూడా పొదుపు క్రమం తప్పకుండా ప్రతి సభ్యురాలు 100 రూపాయలు పొదుపు చేస్తున్నారు. 2099లో ఇచ్చినటువంటి 50,000 రుణాన్ని ఇప్పుడు ప్రతి సంఘానికి లక్ష అంటే 15 లక్షల నుండి 20 లక్షల వరకు ఇస్తున్నారు రుణం. కానీ మా గ్రామిక సంఘంలో ఉన్న చిన్న సంఘాల సభ్యులు ఏమంటున్నారంటే రిపేమెంట్ కట్టడం ఇబ్బంది. అంటే లక్షకు 3,000 రూపాయలు ప్రతి సభ్యులు కట్టాలి. అంటే 1,50,000 తీసుకున్నా కూడా 4,500 కట్టాలి. అంటే ఇక్కడ మనదే ఇది మద్దూరు మండలం అంటే అప్పుడు డాట్ ఏరియా ఉంది కాబట్టి మాకు ఉపాధి దొరకదు కాబట్టి మాకు రిపేమెంట్ ఇబ్బంది అవుతుందని వాళ్ళు మాకు 20 లక్షలు వద్దు, మాకు 15 లక్షలు సరిపోతుంది అంటే 10 లక్షలు 15 లక్షలు తీసుకున్నా కూడా ఒక్కొక్క సభ్యులకి 1,50,000 వస్తున్నాయి. అయినా కూడా ఇక్కడ రికవరీ కూడా దాదాపు 90% జరుగుతుంది. ఇక్కడ ఏవో కొంతమంది వెనక ముందు కట్టినా కూడా ఆ 10% కూడా మేము రికవర్ చేస్తున్నాము. మండల సమాఖ్య అంటే ఎప్పుడైతే గ్రామ సంఘాలు ఇప్పుడు జనవరి 1/2004లో అప్పుడు మండల సమైక్య ఏర్పడ్డాయి. అప్పటి నుంచి గ్రామైక్య సంఘాలు ఏర్పడ్డాయి. గ్రామైక్య సంఘాలు ఏర్పడ్డప్పుడు లబ్ధూర్ గ్రామంలో కూడా వేపకాయ వ్యాపారము, మక్కలు, కందులు, తృణధాన్యాలు కూడా వ్యాపారం జరిగింది. మేము గ్రామైక్య సంఘాల వాళ్ళు కూడా మేము అది వరి ధాన్యం కొనుగోలు చేసినాము. తర్వాత పిఎస్సి వాళ్ళు మేమే చేసుకుంటాం. మేము కొనుగోలు సెంటర్లు ఏర్పడేసినాము. తర్వాత పిఎస్ సెంటర్ వాళ్ళు వడ్ల మార్కెట్ మేమే నడిపించుకుంటామని ఇప్పుడు పిఎస్ సెంటర్ వాళ్ళు నడిపిస్తున్నారు. వాళ్ళు మేము కూడా అభ్యంతరం చెప్పలేదు. ఎవరు నడిపించినా కూడా ఏది ప్రజలు మేలు జరుగుతుంది సరిపోతుంది, రైతులు మేలు జరుగుతుంది సరిపోతుంది ఉద్దేశం కూడా మేము కూడా ఏమనలేదు. ఇప్పుడు ఇక్కడ ధాన్యం కొనుగోలు కూడా మంచి సక్రమంగా జరుగుతున్నది. ఎప్పుడైతే ఏప్రిల్ 1, 2004 నుండి మండల సమైక్య ఏర్పడ్డాయో అప్పుడు సీసీలు, ఏపీఎంలు, డిపిఎంలు, ఏసీలు వచ్చిన నుండి ఇక్కడ మాకు బ్యాంకు వాళ్ళు రుణాలు కూడా సక్రమంగానే మాకు ఇచ్చారు. ఎందుకంటే ఏపీఎం, డిపిఎంలు వాళ్ళు కూడా రుణాలు ఇవ్వాలని కూడా బ్యాంకు వాళ్ళని అడగడం జరిగింది. వాళ్ళు కూడా మాకు ఎలాంటి ఇబ్బంది పెట్టకుండా అది బ్యాంకు మేనేజర్ కూడా మాకు ఇస్తున్నారు. ఇప్పుడు కూడా ఏ సభ్యులు అడిగినా కూడా మేము బ్యాంకు పోయి మేము ఏది మండల సమాఖ్య సీసీల సహకారంతో, ఏపీఎం సహకారంతో మేము రుణాలు ఇప్పిస్తున్నాము, రికవరీ ఇప్పిస్తున్నాము. అవే కాకుండా కూడా మండల సమాఖ్య కూడా సిఎఫ్ అంటే రూపాయి వడ్డీ, బ్యాంక్ వాళ్ళేమో రూపాయి 5 పైసల వడ్డీ, ఆ రూపాయి 5 పైసల వడ్డీకి ప్రభుత్వం ఏమో సక్రమంగా నెల నెల కడితే తిరిగి వడ్డీ వస్తుంది. కానీ మండల సమాఖ్య నుంచి తీసుకున్నటువంటి రూపాయి వడ్డీ మాత్రం తిరిగి రాదు. అది మహిళా సంఘం సభ్యుల వాళ్ళే భరించాల్సి ఉంటుంది. ఇవే కాకుండా అంతర్గత అప్పులు కూడా మా వివోలో ఉన్నటువంటి సంఘ నిధి ఉంటే కూడా ఎవరికైనా అత్యవసర పరిస్థితులు ఏర్పడితే మా వివో నుంచి కూడా ఒక్కొక్క సభ్యురాలికి 10,000 రుణం కూడా మేము ఇప్పించినాము. ఇవే కాకుండా శ్రీనిధి బ్యాంక్ వాళ్ళు కూడా ఏది రూపాయి వడ్డీకే అప్పులు ఇస్తున్నారు. అంటే ఈ రుణంతో మహిళా సంఘం సభ్యురాలు కొంతమంది ఆటోలు కొనుక్కున్నారు, కొంతమంది ఇండ్లు కట్టుకున్నారు, పాడి గేదెలు, ఆవులు, బట్టల షాపులు, కిరాణా షాపులు చాలా డెవలప్ అయ్యారు. అంటే ఇక్కడ మహిళా సంఘాలు ఎవరైతే రుణాలు తీసుకున్నారో వాళ్ళు వృధా ఏది ఖర్చు పెట్టలేదు, ఏదో ఒక అభివృద్ధి కార్యక్రమంలోనే ఖర్చు పెడుతున్నారు. ఒకప్పుడు 2002లో నేనే ఇల్లు కట్టుకున్నాను. నేను అప్పుడు 5 పైసల వడ్డీకి తెచ్చి నేను బయట నేను ఇల్లు కట్టుకున్నాను. కానీ ఇప్పుడు ప్రభుత్వం మనకు రూపాయి పైసలకే మనకు రుణాన్ని అందిస్తుంది. అంటే ఎంత కావాలంటే అంత.
అంటే ఇక్కడ మనకు ఎంతో ఈ గ్రామిక సంఘాలు ఏర్పడడం వల్ల మనము ఏ సభ్యులకు అవసరం ఉన్నా కూడా మనకు ఇస్తాం. ఇప్పుడు కొత్తగా ప్రభుత్వం పెట్టింది అంటే ఇది ప్రతి సంవత్సరం కూడా ప్రతి సంఘం నుండి ఎవరికో కొంతమందికి సీసీలు కానీ ఇప్పాని అంటున్నారు. అంటే ఆ బ్యాంక్ వడ్డీతో పాటు సీసీలు కూడా, అంటే మనం ఒక 10 లక్షలు తీసుకున్నాం అనుకోండి, అలా ఒక 5 లక్షలు తిరిగిననుకో, మళ్ళీ 5 లక్షలు కూడా మళ్ళీ మార్జిన్ మనీ మళ్ళీ తిరిగిస్తున్నారు బ్యాంక్ వాళ్ళు. అంటే ఇదంతా కూడా ఇది మహిళా సంఘాల ఇది పీడీ గారి సహాయ సహకారాలతోటి మాకు ఇదంతా జరుగుతున్నది. ఇక్కడ మహిళా సంఘాలు కూడా మాకు చాలా మంచిగా సహాయ సహకారాలు చేస్తున్నారు. ఏ సభ్యులకు కూడా అవసరం ఉంటే మేము ఆదుకుంటున్నాం. 2009లో డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు మహిళా సంఘాల సభ్యులకు ఇన్సూరెన్స్ అభయహస్తం వాళ్ళు కట్టారు. అంటే ప్రతి సంవత్సరం 365 రూపాయలు ఉండేది. 360 అంటే మామూలుగా చనిపోయినా కూడా వాళ్ళకు 30 రూపాయలు వచ్చేది వాళ్ళకు. 2009 నుంచి వెళ్ళి 2014 వరకే ఆ స్కీమ్ ఉన్నది. జూన్ 2, 2014లో ఎప్పుడైతే కేసీఆర్ తెలంగాణ ప్రభుత్వం కేసీఆర్ వచ్చిండో ఆ స్కీమ్ ఎత్తేసిండు. అంటే ఆంధ్ర వాళ్ళు ఇచ్చినటువంటి స్కీమ్ ఏం కొనసాగిస్తామని ఆ స్కీమ్ ఎత్తేసి మొత్తమే ఆ డబ్బులు కూడా వేయలేదు. అంటే 2022 ఏప్రిల్లో అభయహస్తం డబ్బులు ఎంతైతే కట్టారో అంతే ఇచ్చారు. కానీ అవి పూర్తి స్థాయిలో సంఘ ఎవరైతే డాక్టర్ వైఎస్ శేఖర్ రెడ్డి ప్రీమియం చెల్లించారో అందరికీ కూడా అవి బ్యాంక్ అకౌంట్లో జమ కాలేదు. అంటే ఎందుకు జమ కాలేదని కూడా మాకు రీజన్ చెప్పలేదు. ఏది ప్రాజెక్ట్ మేనేజర్ మాకు చెప్పలేదు. మాకు సిద్దిపేట జిల్లా ప్రాజెక్ట్ మేనేజర్ మాకు ఏం చెప్పలేదు. మాకు వాళ్ళు ఏం చెప్పేదంటే మాకు టెక్నికల్ ప్రాబ్లం, అకౌంట్ ప్రాబ్లం అలా పలే అంటారు. మరి టెక్నికల్ ప్రాబ్లం అన్నప్పుడు మాకు ఇది టెక్నికల్ ప్రాబ్లం అనేది అకౌంట్ తప్పు ఉన్నది చెప్పాలి. అయితే ఒకటి ఏంది మీకు ప్రభుత్వాన్ని అంటే ఎప్పుడైతే మేము రాజశేఖర రెడ్డి కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు మేము ఆ పాలసీ కొనసాగించినాం. అప్పుడు నేను కూడా ఇవో పని లేను, వేరే ఒక సీఏ పని చేసాను. అయినా కూడా బాధ్యతగా నేను ప్రభుత్వాన్ని కోరుతుంది ఏంటంటే అప్పుడు ఎవరైతే అభ్యర్థుల డబ్బులు కట్టారో ఆ కట్టిన డబ్బులు తిరిగి ఇవ్వమంటున్నాం మేము. అవి ఒక అకౌంట్ తప్పు ఉంటే చనిపోయిన వాళ్ళే కానీ అకౌంట్ తప్పు ఉన్నా కానీ కొంత మైగ్రేషన్ అవి మా వివోలు వేస్తే మేము మా అధ్యక్షురాలు కార్యదర్శుల సహాయ సహకారాలతో మేము వాళ్ళకు తిరిగి డబ్బులు నా డబ్బులు చెల్లిస్తాం వాళ్ళకు. కాబట్టి ఇప్పుడు కూడా కాంగ్రెస్ గవర్నమెంట్ కాబట్టి ఇప్పుడు కూడా దాదాపు ఒక 30-40% తెలంగాణలోనే చాలామంది రాలేదు, 40% రాలేదు. ఏది అభ్యసన డబ్బులు అవి కూడా మా ఏది ఏ గ్రామైక సంఘాల సభ్యులు రాలేదో పనిలేదో ఆ వివోలో వేస్తే మేము ఏది ఆ అధ్యక్షురాలు కార్యదర్శుల సహకారంతో మేము తిరిగి వాళ్ళకు ఆ డబ్బులు కట్టిన వరకు మేము చెల్లిస్తాం. ఎందుకంటే వాళ్ళు ప్రతిరోజు మా సీఆర్ మా వివోలు అడుగుతున్నారు, మా అభ్యర్థి డబ్బులు ఎందుకు రాలేదు, ఎందుకు రాలేదు, మీరు సీఆర్ చేస్తున్నారు మమ్మల్ని అడుగుతున్నారు. ఏదే విషయాన్ని ఆ సీసీలో కానీ ఏపీఎంలో అడుగుతారు అంటున్నారు, మాకు తెలియదు, టెక్నికల్ ప్రాబ్లం అంటున్నారు అంటారు. అంటే ఇక్కడ మేము అడుగుతున్నాం కానీ మేము పీటీ గారిని మేము అడగలేం కదా వాళ్ళు అంటున్నారు. అంటే మరి మా ఏది లోప అంటే మేము కింది స్థాయి ఉద్యోగం కాబట్టి మేము ఎప్పటికీ అందుబాటులో వాళ్ళ కళ్ళ ముందు తిరుగుతుంటాం కాబట్టి వాళ్ళు అడుగుతున్నారు. కాబట్టి వాళ్ళు మాకు చేతికి ఇచ్చారు కాబట్టి మేము ప్రభుత్వం ఒకటే మేము ప్రభుత్వం కోరుతుందంటే అప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది, ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది. ఎవరికైతే ఆ ప్రీమియం డబ్బులు చెల్లించలేదో ఆ లిస్టు పీటీ గారి దగ్గర ఉంటుంది. కాబట్టి ఆ డబ్బులు మా వివోల ఏ గ్రామిక సంఘంలో రాని వాళ్ళకు ఉంటుంది లిస్ట్ ఉంటుందో వాళ్ళకు ఆ గ్రామిక సంఘంలో వేస్తే మేము ఆ గ్రామ సంఘం అధ్యక్షురాలు కార్యదర్శుల సహకారంతో డబ్బు నగదు డబ్బు ఇప్పించి వాళ్ళకి చెల్లించి ఆ అకౌంట్స్ కూడా మళ్ళీ తిరిగి మేము పీటీ గారికి చూపిస్తాం కదా మేము. అంటే మేము ఒకటే మేము కోరేది. ఇంకా ఒకటి అంటే ఇక్కడ చాలా మంది డెవలప్ అయ్యారు. ముఖ్యంగా చాలా ఇప్పుడు గ్రామిక సంఘంలో సభ్యులు చాలా రకాలు ఉన్నాయి. అదే అంతర్గత రుణాలు ఉన్నాయి, సిఎఫ్ ఉన్నది, శ్రీనిధి ఉన్నది. శ్రీనిధి డబ్బులు కూడా అప్పుడు కూడా ఒక్కో సభ్యులు 3 లక్షలు 3 లక్షలు ఇస్తున్నారు. ఆటోలు, తర్వాత చిన్న చిన్న వ్యవసాయ పరికరాలు కానీ, ఇది ఇల్లు కట్టుకోవడానికి ఇలాంటి అన్ని ఇస్తున్నారు. కాబట్టి వారు శ్రీనిధి బ్యాంక్ వారు కూడా ఏ కృతజ్ఞతలు. మా ఏపీఎం బాబురావు సార్ కానీ, మా సిజీ ప్రధాన్ కానీ చాలా మా సహాయాలు అందించారు. అలాగే మా bank manager P Hariprasad sir కానీ, మా APG bank Ganesh field officer Ganesh sir గారికి మా యొక్క కృతజ్ఞతలు. ఇవి నాకు ఇక్కడ మాట్లాడడానికి అవకాశం ఇచ్చినటువంటి TV9 reporter గారికి నా యొక్క కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.